కీర్తన కీర్తన ముప్పై ఎనిమిది మూడవ చరణం. కీర్తన ముప్పై ఎనిమిది మూడు ముప్పై ఎనిమిది మూడు. నీ కోపాగ్ని వలన ఆరోగ్యం నా శరీరమును విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు. పాపము యొక్క పర్యవసానము మానవుడి జీవితంలో ఎంత ఘోరంగా ఉంటుంది తెలుసా? స్వస్థతకు దూరం, ఉన్న ఆరోగ్యం పోతుంది పాపం వలన. ఎంతో మంది నాకు ఫోన్ చేస్తా ఉన్నారు, అన్నా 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 పొరపాటు అయిపోయింది, ఏం తమ్ముడు చేయకూడనటువంటి పాపం చేసిన తీరని రోగము నా జీవితంలో నా శరీరంలో ప్రవేశించింది, వేలు లక్షలు ఖర్చు పెడుతున్నా ఈ ఆరోగ్యం అనారోగ్యం పోవాలని పోవడం లేదు, శరీరం బలహీనమైపోయింది, ఆరోగ్యవంతున్నే యవనస్తున్నే, ఇంకా పెళ్లి కాలేదన్నా, మంచి ఉద్యోగం చేస్తా ఉన్నా, మంచి తల్లిదండ్రులకు పుట్టిన వాడినన్నా, రక్షణ పొందిన వాడినన్నా, పొరపాటు అయిపోయింది. ఎందుకు? పాపము చేసిన కారణాన్ని బట్టి ఎముకలలో ఉన్న స్వస్థతకు దూరం చేసిన పాపం. ఆరోగ్యవంతుడిగా ఆరోగ్యవంతురాలుగా ఉన్న ఆ సిస్టర్ ఆ బ్రదర్ అనారోగ్య పాలైపోయినాడు because of sin. పాపములకు అంత బలము శక్తి ఉంది. నువ్వు చేస్తున్న పాపం నీ ఆరోగ్యాన్ని కృషింప చేయక మునిపే, నువ్వు చేస్తున్న పాపం నిన్ను స్వస్థహీనునిగా చేయక మునిపే, నువ్వు చేస్తున్న పాపం బట్టబయలు కాక మునిపే, అది బట్టబయలు ఏ రోజైనా డాక్టర్లు చెప్పక మానరు, నీ తల్లిదండ్రులు కానీ నీ స్నేహితులు కానీ. అప్పుడు ఎంత అవమానం! అరే మందిరానికి వస్తా ఉన్నావే, క్రైస్తవ పేరు కలిగి ఉన్నావే, ఏంటి ఇది? స్వస్థత పోవడానికి కారణం, నీ ఎముకలలో ఉన్న సత్తువు పోవడానికి కారణం నువ్వు చేసిన పాపము కాదా? ఒకరోజు తేటతెల్లం అయిపోతుంది. దాస్తే దాగేది కాదు. ఎన్ని రోజులు దాస్తావు? ఎన్ని రోజులు చాటుమాటున టాబ్లెట్స్ వేసుకుంటావు? ఎన్ని రోజులు హాస్పిటల్కి వెళ్ళిపోతావు? తీరని రోగం చేత బాధపడతా ఉన్నావు కదూ. దానికి కారణం, తీరని రోగానికి కారణం, ఆ అస్వస్థతకు కారణం నువ్వెవరికి తెలియకోకుండా రహస్యంగా చేసిన పాపమే. అది నీకు తెలుసు, దేవునికి తెలుసు. ఒక్కసారి స్వస్థపరిచి యెహోవా దగ్గరికి రా. ప్రభువా, నన్ను సృష్టించినావు నీ బిడ్డగా, రక్షణ పొందు రక్షణ పొందని ప్రాధేయపడ్డావు, ఎండకు ఎండుతూ విన్నవించుకున్నావు, వర్షానికి తడుస్తూ నీ హృదయం నాకు అయ్యా అన్నావు, గాలికి విలువబడుతూ నా హృదయం నీ హృదయం నాకు ఇవ్వన్నావు. నేను నీ యొక్క మనసుని ఎరిగి, నీ వాక్యాన్ని ఎరిగి, నీ స్వరాన్ని గుర్తుపట్టి నీ దగ్గరికి రాకోకుండా, మారు మనసు అనుభవం లేకోకుండా రక్షణకు దూరంగా ఉండి పాపములో మునిగి తేలుతూ వచ్చిన కారణాన్ని బట్టి ఈనాడు పాపం వల్ల నా ఎముకలలో స్వస్థత లేదు.
ఒక్కసారి నన్ను క్షమించు, నన్ను కడుగుని రక్తం చేత నన్ను స్వస్థపరచు, స్వస్థపరచు యెహోవావు నీవే కదా. తీరని రోగం చేత బాధపడతా ఉన్నా, ఉన్న డబ్బులు పోయినాయి, తిరిగిన హాస్పిటల్ లేదు, సందర్శించని డాక్టర్ లేడు, అందరూ చేతులు ఎత్తేసినారు. పరమ వైద్యుడు నీవే, దీనికి కారణము నా పాపము. మూడు అక్షరాల పాపము నా జీవితంలో వచ్చిన కారణాన్ని బట్టి పాపములకు లోనైపోయి వెళ్ళకూడని చోటికి వెళ్ళి చేయకూడని పాపపు నీచ కార్యములు చేసిన కారణాన్ని బట్టి ఇదిగో నా శరీరంలో స్వస్థత లేదు, ఒక్కసారి నన్ను క్షమించు, రక్తముతో కడుగు, నన్ను స్వస్థపరచు. ఈ ప్రార్థన నీదైతే స్వస్థపరచు యెహోవా నీ దేవుడుగా నీ దగ్గరికి వచ్చి కోల్పోయిన అనారోగ్యాన్ని, కోల్పోయిన ఆ అస్వస్థతను, కోల్పోయిన స్వస్థతను తిరిగి నీకివ్వడానికి ఈ దేవుడు స్వస్థపరచు యెహోవాగా నీ దగ్గర నిలబడి ప్రాధేయపడుతుండగా ఈ రాత్రి నీలో ఉన్న వ్యాధి నీ పాపమునకు కారణం, ఒక్కసారి నన్ను క్షమించు అని అడుగుతా నీ వంతు అయితే క్షమించి స్వస్థపరచుట ఆయన వంత. అడుగుతావా స్వస్థపరచమని, క్షమించమని ప్రాధేయపడతావా? మోకాళ్ళ మీదకి వద్దాం, మోకాళ్ళ మీదకి వద్దాం ఒక్కసారి. ఇంకా నువ్వు పాపంలోనే ఉన్నావా? పాపం యొక్క పర్యవసానం నీ జీవితాన్ని అతలాకుతము.